ఈ రోజు ఆడే క్షణం ఎంత అదుర్స్!
అవును లూనా, ఈ అడవి రంగులు ఎంత అందంగా ఉన్నాయి.
ఓ కాదు, రంగులు పోతున్నాయి.
మనం చూడాలి ఏం జరుగుతోంది.
మనం రంగులను తిరిగి తెచ్చుకోవాలి. పిప్!
సరే, వెంటనే వెళ్ళాలి.
మన ధైర్యంతో ఏదైనా సమస్యను ఎదుర్కొనగలం.
నేను నీ వెనుక ఉన్నాను లూనా.
జాగ్రత్తగా.
ఒక్కోసారి జంప్ చేస్తే అన్నీ కలుస్తాయి. ఎందుకు రంగులను దొంగిలించావు, గ్రే క్లౌడ్?
నేను ఒంటరిగా ఉన్నా, అందుకే.
కానీ మనం స్నేహంగా ఉండగలము. రంగులు తిరిగి వచ్చాయి. మనం స్నేహంగా ఉండవచ్చు.
నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను స్నేహితుణ్ణి.